Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి అద్దంకి రోడ్డు నందలి ఎన్ఎస్సి కాలనీ వద్ద గల శ్రీ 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 కనకదుర్గ అమ్మవారికి శుక్రవారం ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక జేకే హోటల్ నిర్వాహకులలో ఒకరైన పులిగోర్ల గోత్రం చెల్లు సుబ్బారావు, ఆయన ధర్మపత్ని సుబ్బులు మరియు కుమార్తె చెల్లు అలేఖ్య ఈరోజు ఉభయదాతలుగా వ్యవహరించారు.
సరే రండి.
గురుగారు.